Sangareddy జిల్లా జహీరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వ పరంగా 1982 సంవత్సరంలో పట్టణంలో ఇండ్లు లేని వారికి, నిరుపేదల కోసం ఒక ప్రభుత్వం, అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఐడిఎస్ఎంటీ అనే స్కీమ్ కింద ఒక జీవో ఇవ్వడం జరిగింది. అట్టి జీవో కింద 110 ఎకరాల భూమిని వాళ్ళు గుర్తించి అందులో 1250 ప్లాట్లను చేయడం జరిగింది. 159/89 ఇది లేఅవుట్ నెంబరు. ఆ విధంగా చేసినటువంటి లేఅవుట్లో పట్టణంలో ఉన్న నిరుపేదల కోసం వారు నిర్దేశించిన రుసుమును పెట్టారు. ఆ రుసుమును చెల్లించి అప్పుడు ఇల్లు లేని వారు, నిరుపేదలు, కూలీనాలు చేసుకునేవారు ఒక సొంత ఇల్లు కట్టుకుందామని ఆశతోని ఒక్కొక్క రూపాయి కూడగట్టుకుని వారు ప్రభుత్వానికి డీడీ రూపంలో ఆ యొక్క ఫీజును చెల్లించి వాళ్ళు మున్సిపాలిటీ అధికారుల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ 20-25 సంవత్సరాల నుండి ఇటువంటి ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి నిరుపేదలు అందులో ఇల్లు కట్టుకుంటున్నారు. చాలామంది ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారు. మున్సిపాలిటీ తరపున అక్కడ రోడ్లను వేయడం జరిగింది, మురికి కాలువలను వేయడం జరిగింది, విద్యుత్ సౌకర్యం ఇవ్వడం జరిగింది, మంజీరా మిషన్ భగీరథ పైప్ లైన్లు ఏర్పాటు చేసి మంచినీటి సరఫరాను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఒక నెల రోజుల క్రితం నుండి ప్రైవేట్ వ్యక్తులు ఈ భూమిలో లేఅవుట్లో 10 ఎకరాల భూమి మా సొంతమని కోర్టు మాకు ఉత్తర్వులు ఇచ్చిందని 158 సర్వే నెంబర్లో వారు జేసీబీలను తెచ్చి ఈ నిరుపేదల ఇండ్లను, ప్లాట్లను ధ్వంసం చేస్తున్నారు, మంచినీటి పైపులను ధ్వంసం చేస్తున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి రోడ్లను ధ్వంసం చేసి వాళ్ళు ఫినిషింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వానికి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ప్రభుత్వ పరంగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన ప్లాట్లలో ప్రైవేట్ వ్యక్తులు వస్తే అన్ని ధ్వంసం చేస్తుంటే చూస్తూ మీరు ఏం చేస్తున్నారు? ఈరోజు నిరుపేదల అర్తనాతాలు మీకు కనిపించడం లేదా? నిరుపేదలు చిన్న చిన్న పిల్లలను వేసుకొని వాళ్ళు కరెంటు తీసేసి ఇల్లు కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? చలో వాస్తవంగా అది ప్రైవేట్ స్థలమే అనుకోండి, మీరు చేసిన పొరపాటే, ప్రైవేట్ స్థలంలో లేఅవుట్ చేయడం మీరు చేసిన పొరపాటే అవుతుంది. కాబట్టి అధికారులే దీనికి శిక్షార్హులు. మీరు వెంటనే స్పందించి యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, అలాగే మున్సిపల్ రాష్ట్ర అధికారులు స్పందించి ఈ యొక్క ప్లాట్లు ఏవైతే పోతున్నాయో, ఇల్లు ఎవరైతే ధ్వంసం చేస్తున్నారో వాటిని వెంటనే ఆపాలి. ప్రత్యామ్నాయంగా నిజంగా కూడా అది ప్రైవేట్ స్థలమే అయితే ప్రత్యామ్నాయంగా వారికి ఐడిఎస్ఎంటీ కాలనీలో మరొక చోట వేరే సర్వే నంబర్లో వారికి స్థలం ఖచ్చితంగా కేటాయించాలి. అలాగే ఇండ్లు ఎవరైతే కూలుస్తున్నారో ఆ ఇండ్లకు నష్టపరిహారం కూడా చెల్లించి ప్రభుత్వ పరంగా వారికి ఇల్లు కట్టియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు లబ్ధిదారులు ఏదైతే బాధితులు ఉన్నారో మొత్తం వాళ్ళందరూ కలిసి ఇక్కడ జహీరాబాద్ మున్సిపాలిటీ కార్యాలయానికి తాళం వేసి ఇక్కడే ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అధికారులు వచ్చి మాకు న్యాయం చేసేంత వరకు కూడా ఈరోజు లబ్ధిదారులందరూ కూడా ఇక్కడే ఉంటాము. తాడో పేడో తేల్చుకునేంత వరకు కూడా ఈరోజు మున్సిపాలిటీ తాళాలు తెరవము, ఎవరిని వెళ్ళనివ్వము. కాబట్టి అధికారులు తక్షణమే స్పందించాలి. నిరుపేదలపై మీరు తొందరగా స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.